హాయ్ ఫ్రెండ్స్, నాలుగో రోజు ప్రసాదం చేసుకొని ఎట్లా పూజ చేసామో చూడండి. నేను స్టవ్ దగ్గరికి వెళ్ళి కడాయిలో ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లో నెయ్యి అనేది వేసేసుకుంటున్నాను. కొంచెం ద్రాక్ష అనేది ఫస్ట్ నెయ్యిలో ఏం చేసుకుంటున్నాను. ఈ విధంగా ఫస్ట్ ద్రాక్ష అనేది ఏం చేసిన తర్వాత నేను బాదం పప్పు కూడా ఏం చేసి పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఏం చేసి పక్కకు పెట్టేస్తాను. బాదం పప్పు కూడా ఏం చేసి పక్కకు పెట్టుకున్నాను. మళ్ళీ కొంచెం ఒక స్పూను 2 స్పూన్లు నెయ్యి వేసేసి ఆ విధంగా నేను రవ్వ అనేది ఎంచుకుంటున్నాను. ఇది బాంబీనా రవ్వ అండి. నేను ఒక కప్పు బాంబీనా రవ్వ అనేది తీసేసుకున్నాను. ఆ విధంగా సిమ్లో కలబెట్టేసి బాగా మంచిగా దోరగా అనేది ఏం చేసుకోవాలి. ఇంట్లో ప్రసాదానికి మళ్ళీ స్కూల్లో గణేశుని పెట్టారంట మా బాబు స్కూల్లో. స్కూల్కి కూడా తీసుకుపోతా అంటే నేను ఒక కప్పు వేసేసుకున్నాను, పెద్ద కప్పు. మళ్ళీ ఒక కప్పు రవ్వకి 3 కప్పులు వాటర్ అనేది వేసేసుకుంటున్నాను. ఆ విధంగా వాటర్ అనేది బాగా మంచిగా ఉడికేటప్పుడు మనము చక్కెర కానీ నేను కలకండ పౌడర్ చేసుకున్నాను. దాంట్లోనే 2-3 ఇలా చేసేసుకున్నాను. కలకండ పౌడర్లోనే కలకండ అనేది వేసేసుకుంటున్నాను నేను. చక్కెర బదులు కలకండ అనేది వేసేసి ఆ విధంగా మంచిగా కలబెట్టుకున్నాను. ఇది సిమ్లే కల్లా వాటర్ బాగా మంచిగా సిమ్లే కళ్ళ పెట్టి రవ్వ అనేది వేసేసుకోవాలి. లేకంటే కన్నా ఉంటలు అనేది కట్టేస్తుంది. రవ్వ వేసేటప్పుడు మంచిగా కలబెట్టుకుంటూ ఆ విధంగా అనేది కేసరి అనేది రెడీ చేసుకోవాలి. చూడండి, ఆ విధంగా మంచిగా ఎంత మంచిగా మనము రవ్వ అనేది తిప్పుకుంటామో అంత గడ్డలు కట్టకుండా మంచిగా మనకు అనేది కేసరి అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు మొత్తం అంతా మంచిగా కేసరి అంతా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు కొంచెం ఫుడ్ కలర్ అనేది వేస్తున్నాను. ఫుడ్ కలర్ కూడా వేయకుండానే మామూలుగానే చేద్దాం అనుకున్నా నేను. మా బాబుకి ఫుడ్ కలర్ అనేది కావాలంట, అందుకోసం నేను లైట్గా ఫుడ్ కలర్ అనేది వేసాను. ఆ విధంగా వేసేసి మొత్తం అంతా కలిసేటట్టు కలబెట్టుకోవాలి, రవ్వ అంతా కలిసేటట్టు.
చాలా కలరు ఇంకో కొంచెం కలర్ కావాలి.
చూడండి, ఆ విధంగా కొంచెం ఎల్లో కలర్ అనేది వచ్చేసింది.
కలర్ అంతా వేసుకొని తిని మీ నాయన వస్తారు. మీ నాయన ఎట్టవే
నేను లైట్గా వేసుకున్నా కాబట్టి ఎల్లో కలర్ అనేది, ఎల్లో కలర్ కేసరి అనేది వచ్చేసింది. ఆ విధంగా చేసుకునేటప్పుడు సిమ్లే కల్లా మాత్రమే చేసి పెట్టి చేసుకోవాలి.
పాట రెడీ సార్. యా, నువ్వేంటి ఇక్కడ?
యూనిఫామ్ వేసుకొచ్చుకోరా, వీడియో తీసా.
ఆత్మారామంటే మనం కూడా పర్ఫార్మెన్స్ ఇద్దామని.
మంచిగా దగ్గరకు వచ్చేసింది.
ఇక్కడ కావాల్సింది నా సోలో పెర్ఫార్మెన్స్, నీ పర్ఫార్మెన్స్ కాదు.
ఇప్పుడు వేయించి పెట్టుకున్న ద్రాక్ష
నీ సోలోకి నా సోల్ యాడ్ అయితే యాడ్ అదిరిపోద్ది.
వేయించి పెట్టుకున్నాం కదండి, ద్రాక్ష బాదం పప్పు అనేది వేసేసుకోవాలి.
స్వచ్ఛమైన పాలకు కేర్ ఆఫ్ అడ్రస్ నేను చెప్పాలి. చెప్పుకో. ఐఐటి ఐఐఎం లో చదువుకుని కార్పొరేట్ జాబ్ వదులుకుని క్వాలిటీ పాల కోసం పరితపించే ఏకైక సంస్థ కంట్రీ డిలైట్.
ఆ విధంగా మనకు బాగా మంచిగా దగ్గరకు వచ్చేటట్టు కలబెట్టుకోవాలి.
చెప్పు, షాప్ లో కాదు, యాప్ లో ఆర్డర్ చేయి. Download the Country Delight app now.
హైలో పెట్టి కలిదిప్పుతుంటే మాడిపోతుంది.
చాలా చాలా లైట్ పెదవి గాయంలో ఎంతో యాక్టివ్ గా వస్తుంది.
సిమ్లో కలబెట్టి కలిపుకుంటే మంచిగా ఆ విధంగా అనేది మనకు పర్ఫెక్ట్ అనేది వచ్చేసిద్ది కేసరి అనేది.
గోల్డ్ డ్రాప్ చాలా లైట్, ఆల్వేస్ యాక్టివ్. ప్రవీణ్కి ఇప్పుడు 7 ఏళ్ల వయసు.
ఇప్పుడు వేయించి పెట్టుకున్న బాదం పప్పు ద్రాక్ష అనేది వేసేసుకుంటున్నాను.
ఇప్పుడు తను 8. తన చీలిక పెదవితో వచ్చే సమస్యలు ఎంతో, కానీ తనకు తెలియటానికి ఎంతో సమయం పట్టదు.
ఇప్పుడు ప్రసాదం అనేది రెడీ అయింది.
తొందరలోనే అతను గ్రహిస్తాడు. ఎవరూ అతనితో ఆడటానికి ఇష్టపడరు.
ఆ విధంగా కేసరి అనేది నేను రెడీ చేసుకున్నా ఫ్రెండ్స్.
ఇక తను అందరి నుండి చాటుగా ఉండడం మొదలు పెడతాడు.
మీ
తనకి చాలా కష్టంగా ఉంటుంది ఏదైనా తినటానికి, ఇంకా మాట్లాడటానికి కూడా.
మామూలుగా ఆ విధంగా రెడీ అయిన తర్వాత నేను లాస్ట్లో వచ్చేసి ఒక స్పూను నెయ్యి అనేది వేసేసుకుంటున్నాను.
దయచేసి మీ ప్రవీణ్ లాంటి పిల్లలకు మంచి భవిష్యత్తును ఇవ్వగలరా? ఇప్పుడే 9899087087 87 స్మైల్ ట్రైన్కి కాల్ చేయండి మరియు నెలకు 800 రూపాయలు ఇవ్వండి.
ఇప్పుడు వేడి మీద ఉంది కాబట్టి మంచిగా కలిసిపోతుందని చెప్పి నెయ్యి అనేది వేసేసుకుంటున్నాను. మళ్ళీ లాస్ట్లో కొంచెం నెయ్యి అనేది వేసేస్తే కనుక మంచిగా టేస్ట్ ఉంటుందని చెప్పేసి ఆ విధంగా నెయ్యి అనేది వేసేసి కలిపుతున్నాను.
మీ సహాయంతో ఒక పిల్లవాడు తన జీవితాన్ని మలుపు తిప్పే సమగ్ర చీలిక పెదవి చికిత్స పొందగలుగుతాడు.
ఇప్పుడు మా ఆయన ప్రసాదం పెట్టేసి కొబ్బరికాయ కొట్టుకొని హారతి అనేది ఇస్తుండు.
మీ సహాయం వాళ్ళకి ఒక ఆనందమైన, ఆరోగ్యమైన బాల్యాన్ని ఇవ్వడంలో తోడ్పడుతుంది. వెంటనే 9899087087కి కాల్ చేయండి లేదా నెలకు 800 రూపాయల ఆన్లైన్ ద్వారా ఇవ్వండి. మీ ఆనందం లేకపోతే ప్రవీణ్ లాంటి పిల్లలు మనకు ఇదిగో కొంతకాలం బాధపడతాను.
చూడండి దేవుడు మంచిగా ఎంత మంచిగా ఉన్నాడు గణేశుడు.
శ్రీ మురుగన్ నెయ్యి.
ఏ విధంగా ప్రసాదం చేసుకొని పూజ చేసుకున్నామో
పోయి పోయి శ్రీ మురుగన్ ఘీ.
మీకు నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, 10 మందికి సెండ్ చేయండి.
అవసరం లేకుండా చిన్న ప్రొసీజర్స్ ద్వారా కొన్ని చెవి, ముక్కు, గొంతు సమస్యలకు పరిష్కారం.
ప్రసాదం చేసుకొని పూజ చేసుకునే విధానం అండి.
సంప్రదించండి గౌరీష్ ENT hospital, Kukatpally junction, Hyderabad. పూజ, పెళ్లి ఇలాంటి విశేషమైనా అజంతా వంట పొడి నుండి రుచి, సువాసన, నాణ్యత కలగలిసింది అజంతా వంట పొడి.
ఇప్పుడు మా ఆయన హారతి ఇచ్చేసి దండం అనేది పెట్టేసుకుంటున్నాడు.
ఇప్పుడు లోటస్ కాఫ్ సిరప్ తో 60 రూపాయల విలువ గల నెలకు కలుస్తుంది.
అత్యంతలు వెయ్యి, అత్యంతలు వెయ్యి,
దెబ్బకి దగ్గు జలుబు మాయం. ఇప్పుడు లోటస్ కాఫ్ సిరప్ తో 60 రూపాయల విలువ గల నెలకు కలుస్తుంది.
అత్యంతలు వెయ్యి.
దెబ్బకి దగ్గు జలుబు మాయం. నేను నా జబ్బు కోసం వాడుతున్న సిరప్.
మా బాబు కూడా దండం పెట్టేసుకున్నాడు.
ఒక బాధ చాలా సంవత్సరాల నుంచి చాలా మంది ఈవీఎస్ఎస్ ఇచ్చారు.
ఇప్పుడు మా ఆయన అత్యంతలు వేసేసి దేవునికి గణేశునికి అత్యంతలు వేసి బింగులు అనేది తీస్తాడు.
ఈ విధానాన్ని ఉపయోగించేందుకు ఈ బాధ్యత సలహాదారులు ఈ బాధ్యత మీ ఊరిలో ఇది మీ ఈవీఎస్ఎస్
దండం పెట్టుకోగా బింగులు తీయ ఒక పని నువ్వు చేసి తప్పుకో.
ఇది మీ పాత.
బింగులు తీ. బింగులు అనేది తీయమంటే మూడే తీశాడు.
ఇదిగో మీ కొత్త పాత నగకు సమానమైన బరువుకు 5 నుంచి 11 నెలల్లో కొత్త డిజైన్లో నగలు అందిస్తుంది. మీ పాత నగలు ఇస్తే చాలు, దీనిపైన నయా పైసా ఇవ్వాల్సిన పని లేదు.
బాయ్ అండి.